దేవా విషయంలో ముందు ఏది ఆలోచించాలో ముందు బాలరాజును బయటికి తీసుకురావాలని, ఇంకా కావేరి అయితే దేవ దేవాన్ని ఎదుర్కోవాలంటే ఇంకా బాలరాజు ఒక్కడే నాకు ఉండేది అని చెప్పనని ఇంకా ముందు ఈ ఆలోచనలన్నీ పక్కన పెట్టి అన్నయ్య అన్నయ్యకి పిల్లలకి అన్నం అన్ని తీసి పెట్టాలని ఇంకా తనే వంట చేసి ఉదయానికల్లా తను వంట చేసి ఇంకా పిల్లలకి అలాగే చిన్ని కూడా క్యారేజ్ కట్టుకుంటూ ఉంటే ఇంకా సరళ చందు అయితే ఎక్కడికి వెళ్తున్నావు అత్త అంటే చిన్నికి అన్నం తీసుకెళ్తున్నాను అని చెప్పని అనిన తర్వాత అయ్యో నేను కూడా వస్తాను అత్త అని చెప్పని చందు అంటాడు. లేదు తనకి ఎక్కడి నుంచి అన్నం ఏం తీసుకుని వెళ్ళాల్సిన అవసరం లేదని చెప్పనని ఆ అన్నం కూడా అయితే విసిరగొట్టేస్తుంది సరళ. ఇంకా సరే అని చెప్పని ఏదో కోపంలో వదిన అనిందిలే అని చెప్పని మళ్ళీ క్యారేజ్ కట్టుకొని చిన్నిని తీసుకొని అలాగే బాలరాజు కూడా అన్నం తీసుకొని అయితే జైలుకి వెళ్తుంది. ఇంకా జైల్లో అయితే బాలరాజు ఇంకా అన్నం తినేదానికి వస్తే కావేరి నువ్వు నిజం చెప్పు, నేను మీ అన్నయ్యని చంపలేదని చెప్పి నువ్వు నమ్ముతున్నావా లేదా అని చెప్పని దేవ బాలరాజు అయితే అడుగుతాడు. అప్పుడు ఇంకా నేను నమ్మాను, నువ్వు చంపలేదు అని చెప్పని నమ్మాను కాబట్టే కదా నీకు అన్నం తీసుకొచ్చాను అని అంటుంది. అప్పుడు ఇంకా ఎప్పుడు ఎప్పుడు నన్ను కావేరి క్షమించింది, ఈ నమ్మకాన్ని నేను పాడు చేసుకోకూడదు అని చెప్పని అనుకుంటాడు. కానీ అమ్మ నాన్న అమ్మ నాన్ని త తను తప్పు చేయలేదని నమ్మాడు అని చె నమ్మింది అని చెప్పనని చిన్ని అయితే చాలా సంతోషంగా నాన్న చూసావా అమ్మ కూడా నువ్వు తప్పు చేయలేదని నమ్మింది నాన్న అని చెప్పని చాలా సంతోషంగా నవ్వుతూ అప్పుడు అంటుంది. ఇంకా బాలరాజుని అయితే అన్నం తిను నువ్వు అని చెప్పని అనేటప్పటికీ ఇంకా కావేరి చేత్తోనే తను వడ్డిస్తునేటప్పటికీ ఇంకా అన్నం అయితే చాలా సంతోషంగా ఉంటాడు. ఇట్లాగా ఒక్కరోజు బతికినా చాలు అని చెప్పని అనుకున్నాను, కానీ ఇలా జైల్లో ఉండి బతకాల్సి వస్తుంది, నా భార్య బిడ్డతో ఒక్కరోజైనా బతకాలని చెప్పని అనుకు.